ములుగు జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద ములుగు జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మద్దాలి నాగరాణి ఏర్పాటు చేసిన సమావేశంలో మహిళా కాంగ్రెస్ నాయకులు ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు ములుగు ఇన్ఛార్జ్ ఆంగుతు సుగుణ మరియు తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి శ్రీదేవి విచ్చేసి ఓటు చోరీ చేస్తూ బీజేపీ పార్టీ గద్దెనెక్కుతుందని మన ప్రియతమ నేత రాహుల్ గాంధీ పోరాటం చేస్తున్నారని, వారి పోరాటానికి మద్దతుగా మనమందరం సంతకాలు చేసి అండగా నిలబడదాం అని అన్నారు. ఈ సందర్భంగా అంగోతు సుగుణ మరియు శ్రీదేవి మాట్లాడుతూ దేశంలో ఇప్పుడు ప్రధాన సమస్య ఓటు చోరీ అని, ఓటు చోరీ వల్ల ప్రజాస్వామ్యం కూనీ చేస్తున్న బీజేపీ పార్టీ అక్రమంగా అధికారం చేపడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా మహిళా కాంగ్రెస్ రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ మహిళా నాయకురాలు అందరూ పాల్గొన్నారు.
ఏం చేయాలి? మండల కమిటీ వేసుకున్నప్పుడు మండల కమిటీలో ఒక 5 మెంబర్స్ ఉంటారు, గ్రామ కమిటీలో 5 ఉంటారు. సమస్య అనేది వాళ్ళకి తెలుస్తుంది. మీరు రోజుకు నెలకి ఒక్కసారే చాలు మీరు మీటింగ్ పెట్టుకోవడానికి. మీరు మీటింగ్ పెట్టుకోవాలి, ఆ సమస్యలు రాసుకోవాలి, ఆ సమస్య తీసుకొచ్చి మీ జిల్లా అధ్యక్షురాలకి ఇవ్వాలి. మీ జిల్లా అధ్యక్షురాలు ఏం చేయాలి? సీతక్క అంటే మన ఎమ్మెల్యే గారికి, సీతక్క గారికి, మన మంత్రి గారికి ఇవ్వాలి. వారికి ఇచ్చుకుంటూ మాకు కూడా ఒక కాపీ పెట్టాలి. పెడితే మేము కూడా అక్కకు మేము అనుసంధానంగా దగ్గరలో ఉంటాము కాబట్టి, మాకు ఒక పోస్ట్ ఇచ్చారు కాబట్టి మేము కూడా ఆ దృష్టికి తీసుకెళ్తాం. ఫస్ట్ తీసుకెళ్తేది సీతక్క దగ్గరికే, అక్క చేసిన తర్వాతనే బయటికి వెళ్తుంది. అది ఈ సమస్య పైన మేము కూడా అక్క మన మహిళలకి ఇంత కష్టపడుతున్నారు, మా మహిళలకి నువ్వు ఇంత వర్క్ అక్క, వాళ్ళు 10 మంది కలిసి చేసుకుంటారు, వాళ్ళకు కూడా ఊర్లో ఒక పేరు అనేది ఉంటుంది. మీరు బయటకు పోయి ఏం చేస్తారని అడిగితే వాళ్ళ మొగోళ్ళకి చెప్పుకోవడానికి కూడా ఉంటుంది అనేసి కూడా మేము అంటాం కదా. అలా మీరు వర్క్ చేసుకోవడానికి ఎంత దూరం, ఇప్పుడు ఎప్పుడో పొద్దున్నే లేసారు, సాయంత్రం వరకు ఇంటికి వచ్చారు. ఇంటికి పోయేసరికి ఏమంటారు, నువ్వేం చేసుకొచ్చినావని కొప్పడతారు. ఇంట్లో కొప్పడతారా లేదా? దానికి సమాధానం అని చెప్పాలంటే ఇప్పుడు అమ్మాయికి ఒక స్కూల్కి జాయిన్ చేయాలంటే ఇగో ఇట్లా చేసి వచ్చినాము, అది ఊర్లో మీకే పేరు ఉంటుంది. ఒక కాలేజీలో సీట్ కావాలంటే ఇగో మేము అక్క దగ్గరికి పోయినాము, సీతక్క దగ్గరికి, అక్కతో ఇల్లు జాయిన్ చేసినాము అంటే 10 మందిలో పేరు అనేది ఉంటుంది. ఒక ఇల్లు లేదంటే ఇగో ఇల్లు లేదనేసి రాసి ఇచ్చాము, ఇగో ఇది చేసామని మీకు చెప్పుకోవడానికి, మీ మండలంలో మీరు చెప్పుకోవడానికి ఒక పేపర్ రూపకంగా మీరు కూడా రాసి పెట్టుకోవాలి. ఈ విధంగా మీరు చేసుకున్నట్టయితే ముందుకు పోగలుగుతారు. ఇంకా మీకేముంటుంది, ఆ పేపర్ ద్వారా ఏమంటారు, అమ్మాయికి పలాని చోట పోమంటారు. మీకు తెలుసా, మండల ఆఫీసు తెలుసా, ఎంఆర్ఓ ఆఫీస్ తెలుసా, గ్రామ పంచాయతీ తెలుసా? కాబట్టి మగవాళ్ళు వస్తారు, వాళ్ళు చేస్తారని ఎదురు చూడకుండా మీ పని మీరే చేసుకోవచ్చు. మీ 10 మంది కలిసి మీరే గ్రామ పంచాయతీ వెళ్ళొచ్చు, పని చేసుకొని రావచ్చు. ఇటువంటి మీరు నేర్చుకున్నప్పుడే మీరు ముందుకెళ్తారు. ఎందుకంటే మనం ఎప్పుడు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నట్టుగా ఉండకుండా మనం కూడా బయటకు వెళ్ళాలి. నేను కూడా ముందు అట్లనే ఉన్నా, ఇంట్లోనే ఉన్నా, కానీ ఇప్పుడు నాకు మా IT శాఖ మంత్రి గారు నన్ను బయటికి తీశారు. నేను బయటికి రావడం వల్ల మీతో ఇంతమందితో పరిచయం. నేను ఒక నా మండల్లో ఉండేదాన్ని, కాటారం మండల్లో, జయశంకర్ జిల్లాలో ఉండేదాన్ని. కానీ ఇప్పుడు నేను మాట్లాడే పద్ధతిని మీతో అందరినీ కలుసుకోవడానికి నేను ఇవాళ నాకు ములుగు జిల్లా ఇచ్చారు, మహబూబ్ నగర్ జిల్లా ఇచ్చారు, ఆసిఫాబాద్ ఇచ్చారు. మా ముగ్గురికి కలిపేసి జనరల్ సెక్రటరీ, సెక్రటరీ, నాకు రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్. ఎందుకు ఇచ్చారు? నాలుగు విషయాలు మాట్లాడతారు, నలుగురికి నేర్పిస్తారు అనే విషయం మా మీద బాధ్యత పెట్టారు కాబట్టి మాలాగా మీరు ఉండాలన్న ఆలోచనతోనే మీకు నెలకు ఒకసారి పిలిపించేసి మీటింగ్ పెడుతున్నాను. నేను చెప్పిన దాంట్లో ఒక 10 చెప్పిన దాంట్లో ఒక 5 నేర్చుకొని వచ్చినా నాకు సంతోషం ఉంటుంది, ఇంకా చెప్పాలంటుంది, ఇంకా అడగాలని ఉంటుంది. నిజమే కదా? ఇవన్నీ కూడా ఉంటాయి. దీంట్లో మన వాళ్ళు ఎవరన్నా ఏలు ముద్ర వేసే వాళ్ళు కూడా ఉన్నారు. మన వాళ్ళు మన ఇంట్లో పిల్లలు చదువుకుంటున్నారు, కనీసం మీ పేర్లు రాయించుకొని దిద్ది మీ పేరు రాసుకునేటట్టు నేర్చుకోండి. ఎందుకంటే మీరు ఒకవేళ సంతకం పెట్టినప్పుడు దుకాణంలోకి వెళ్తాం మనము, నిజమే కదా? కిరాణం షాప్కి వెళ్తాము, అప్పుడు మనకు పావు కేజీ లోకమంటే 250 గ్రాములు జోకాలి. మనకి సంతకం పెట్టినందుకు ఈమె చదువు వస్తుంది అనుకొని ఆయన తప్పు కూడా జోకకుండా ఉంటారు. అదే ఏడు ముద్ర వేసిన ఎంత వేసినా ఆమె పావు కిలోని పట్టుకొని పోతుంది అనుకుంటారు. ఎక్కడైనా వడ్డీ పైసలు కానీ అప్పుకిచ్చిన పైసలు కానీ మనం కొంచెం సంతకం పెట్టినా కానీ అరే మీకు ఇంట్లో అంతా జరుగుతుంది, తప్పు రాతే దొరకబడుతుంది అనే భయం కూడా వాళ్ళలో ఉంటుంది. నువ్వు చదువుకోకపోయినా సంతకం చేసినందుకు అట్లా కూడా ఉంటాయి. మీరు ఆ విధంగా చేసుకోవాలి. మీకు ఇంకేమైనా సమస్య, ఇప్పుడు ప్రభుత్వ పరంగా మనకు 6 గ్యారెంటీలు ఇచ్చారు. ఇలా ఎన్ని అయినాయి? ఎన్ని అయినాయి? వామ్మో.
రేషన్ కార్డు నాలుగైనాయి.
సన్న బియ్యము, రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ, ఇందిరమ్మ ఇండ్లు, 2 రూపాయల కరెంటు, 5 గ్యాసు, బస్సు, గ్యాసు 500 పడే వాళ్ళకి పడుతున్నాయి, కొందరికి పడట్లేదట. అది ఏదైనా ప్రాబ్లం ఉంటే అక్కడ ఉండొచ్చు.
స్టార్టింగ్ లో 3 నెలలు పడ్డాయి అందరికి, తర్వాత పడట్లేదు. ఆ విషయం కూడా.
అది చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ప్రభుత్వ పరంగా మనకి ఇవన్నీ లబ్ధి పొందుతున్నాం కాబట్టి మీరందరూ కలిసి గ్రామాలలో వచ్చే ఎలక్షన్లు ఉన్నాయి, అది కష్టపడి మీరు పని చేయాలి. మన కాంగ్రెస్ పార్టీకి నిలబెట్టిన వారిని గెలిపియాలి. ఇంటింటికి గడప గడపకు వెళ్ళి మన ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారెంటీలపై మీరు చెప్పాలి. మనమేమో చెప్పుకుంటలేము, వాళ్ళేమో చెప్పుకొని తిరుగుతారు.
అంతేనే కదా? మనమేమో చెప్పుకుంటలేము, చేసి చెప్పుకుంటలేము, వాళ్ళేమో చెయ్యకుండా మేము చేసినామని బిల్డప్ చేస్తున్నారు. అలా కాకుండా రేపు మీరు పోయి అడిగినప్పుడు మీకు కూడా తిరిగి మాట్లాడకుండా ఉండాలంటే మీరు మన ప్రభుత్వం చేసే పనులన్నీ చెప్పాలి. రేవంత్ అన్న గారు చెప్పినవి ప్రతి ఒక్కటి చేస్తున్నారు, ఒకటొకటిగా చేస్తారు. 2500 అన్నారు ఒకటి, మన తులం బంగారం అన్నారు, ఇది కూడా చేస్తారు. ఎందుకంటే టీఆర్ఎస్ చేసిన అప్పులను కూడుపుకుంటూ మెల్లమెల్లగా ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇంటింటికి, గడప గడపకి, మీ చేనులో వెళ్ళే కాడ కానీ, మీ చెట్ల కింద కూర్చున్న కాడ కానీ ఈ మనకిచ్చిన ప్రభుత్వ పథకాలన్నిటిని కూడా మీరు చెప్పాలి, తెలియజేయాలి. మీరు కష్టపడాలి. మన ఎక్కడ కాంగ్రెస్లో సర్పంచ్గా కానీ, ఎంపీటీసీగా కానీ, జెడ్పీటీసీగా కానీ మన సీతక్క గారు ఇచ్చిన ఆదేశాల మేరకు వారికి నిలబెట్టిన వ్యక్తిని మీరందరూ కష్టపడి గెలిపించాలనేసి మీ అందరినీ కోరుకుంటున్నానా లేదా? మీరందరూ కూడా పటిష్టంగా ఉండాలి. అమ్మ ఇంకో రెండు ఇస్తాము అని అంటే నేత నేసే వ్యక్తికి, అంటే మనం వట్టిగా షాప్లో కొనుక్కొస్తే అవి మెచ్చలే. కేటీఆర్ ఎట్లు ఇచ్చాడు కేసీఆర్ అప్పుడు ఆ చీరలు ఎవరైనా కట్టినరా? చేనులలో కట్టినాం, అంతేనా కదా? అందుకు ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న ఏం చేస్తున్నారంటే నేత వేస్తారు చూడండి, డ్రెస్ అది అక్కడ నేత వేయిస్తున్నారు. అవి కొన్ని అందకపోవడం వల్ల కొందరికి ఇచ్చి కొందరికి ఇయ్యకపోతే గొడవలు అవుతాయనే ఆలోచనతోని అవన్నీ అయిపోయినాక మీకు పంపిస్తారు. తప్పకుండా రెండు చీరలు, ఒక్కొక్కరికి రెండు చీరలు అందుతాయి.
అంటే మనం పంపించడు కాదు, ప్రజలు వ్యతిరేకంగా మాట్లాడతారు ఈ విషయంలో.
చెప్పండి, అదే నేను చెప్తున్నా. అక్కడ నేత కాడ అందకపోవడం వల్ల మనకి
అంత ప్రజలకంతా ఏకధాటిగా అంతా అందినాకనే దాన్ని బయటికి ఇవ్వాలి. సెల్లులలో కావచ్చు, వార్తలలో కావచ్చు, పేపర్లో కావచ్చు.
వాస్తవమే నువ్వు చెప్పింది, కానీ అదే అందుతుంది అని వాళ్ళు అన్నారు. నేత వేసే వాళ్ళు అందుతుంది అందిస్తామన్నారు, కానీ అందలే. ఎంత నేతలు నేసే వాళ్ళ కంపెనీలు ఉన్నా కానీ అవి అందకపోవడం. తక్కువ మంది ఉంటేనేమో ఒక 20 లక్షలు ఉన్నారు, 30 లక్షలు అంటే ఇవ్వచ్చు, రాష్ట్రం అంతా ఇవ్వాలి కదా, అందుకు అందకపోవడం అని.